Hi viewers, welcome to Filmibeat. నేను మీ అనుష. పెదరాయుడు కలెక్షన్ కింగ్ మోహన్ బాబు కెరీర్లో ఈ చిత్రం గొప్ప విజయం సాధించింది. ఈ సినిమాలో పెదరాయుడు, పాపారాయుడు పాత్రలు ఏ రేంజ్లో ప్రేక్షకుల్లోకి వెళ్ళాయో మనకి తెలుసు. పాపారాయుడు పాత్రలో సూపర్ స్టార్ రజనీకాంత్, పెదరాయుడు పాత్రలో మోహన్ బాబు తమ నట విశ్వరూపం చూపించారు. ఈ రెండు రోల్స్ మాత్రమే కాదు, ఈ సినిమాలో ప్రతి పాత్ర దేనికదే ప్రత్యేకమైనది. ఈ చిత్రాన్ని రవిరాజా పినిశెట్టి తెరకెక్కించారు. ఈ సినిమాతో దర్శకుడిగా ఆయన ఇమేజ్ రెట్టింపైంది. అయితే ఈ సినిమాకు సంబంధించి ఒక ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్ ఇప్పుడు బయటకు వచ్చింది. ఈ సినిమాలో పెద్ద మోహన్ బాబు భానుప్రియల జంట ఎంత చూడముచ్చటగా ఉంటుందో మనం చూసాం. భానుప్రియ నటన కూడా చాలా సెటిల్డ్గా ఉంటుంది. అయితే విషయం ఏమిటంటే ఈ సినిమాలో భానుప్రియ నటించడం మోహన్ బాబుకి అస్సలు ఇష్టం లేదట. ఆ విషయాన్ని డైరెక్టర్ రవిరాజానే స్వయంగా రివీల్ చేశారు. తమిళ వెర్షన్లో భానుప్రియ పాత్రను ఖుష్బూ చేశారు. అయితే ఖుష్బూ పోషించిన ఆ పాత్రకు భానుప్రియ పర్ఫెక్ట్గా సూట్ అవుతారని ఆమెను ఎంపిక చేశారట రవిరాజా. అయితే ఆ ఎంపికను మోహన్ బాబు తిరస్కరించారట. దీంతో తన అభిప్రాయాన్ని రజనీకాంత్కు చెప్పినట్లు రవిరాజా తెలిపారు. రజనీకాంత్ కూడా భానుప్రియ అయితేనే బాగుంటుందని సూచించారట. ఇక మోహన్ బాబుకు ఇష్టం లేకపోయినా అయిష్టంగానే ఒప్పుకున్నారట. ఆ పాత్ర కోసం భానుప్రియకు ఫోన్ చేసి రజనీకాంత్ మాట్లాడి ఒప్పించారట. అలా భానుప్రియ పెదరాయుడులో భాగమైనట్లు రవిరాజా పినిశెట్టి తెలిపారు. ఇక ఈ సినిమా 1994లో రిలీజ్ అయిన తమిళ చిత్రం నట్టమై అనే సినిమాకు రీమేక్. అలాగే పెదరాయుడు మాతృకను తెరకెక్కించింది కూడా రవిరాజానే. ఇందులో శరత్ కుమార్ లీడ్ రోల్ పోషించారు. ఈ సినిమా తెలుగు రీమేక్ హక్కుల విషయంలో అప్పట్లో గట్టి పోటీయే నెలకొంది. అయితే మోహన్ బాబుకి ఆ హక్కులు దక్కేలా రజనీకాంత్ సహాయం చేసినట్లు రవిరాజా తెలిపారు.